రుణమాఫీ ఇంతవరకు అయిందా? వంద రోజులల్లో మీరు చేస్తామని అన్నారు కదా, రుణమాఫీ అయిందా? raithubandhu ప్రతి ఒక్కరికి పడుతున్నదా? raithubandhu అంటే మీరు అన్నది రైతు భరోసా కావచ్చు. రైతు భరోసా ప్రతి ఒక్కరికి ఇస్తున్నారా? kcr తీసుకొచ్చిన dalit bandhu అన్ని నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క దళితునికి అందాలని చెప్పేసి మీరు కొట్లాడారు కదా, మరి మీ ప్రభుత్వం వచ్చింది, ఎందుకు మీరు అది ఇంప్లిమెంట్ చేయట్లేదు? అసలు dalit bandhu scheme ఉంటుందా, తీసేస్తారా? బీసీ బంధు సంగతి ఏంది? కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మి పథకం కింద కళ్యాణ లక్ష్మి పథకం కింద గప్పుడు kcr పెట్టినటువంటి పథకం కింద మీరు పైసలతో పాటు తులం బంగారం ఇస్తామని అన్నారు. ఇప్పటిదాకా పెళ్ళిళ్ళు అయినాయి కదా, ఎంతమందికి ఎన్ని తులాలు పంచిర్రు, ఎన్ని తులాల బంగారం ఇచ్చిర్రు? దయచేసి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్నలు దయచేసి మీరు గమనించాలి. revanth reddy గారు, మిమ్మల్ని ఎవరన్నా పెడదోవ పట్టిస్తున్నారా, మీరే తీసుకుంటున్నటువంటి నిర్ణయాలా, మీ కుర్చీ పోవడానికి ఇవి కారణాలా అని సందేహాలు వచ్చేంతలోపు మీరు జాగ్రత్త పడితే బాగుంటుంది. జాగ్రత్త పడితే బాగుంటుంది. జాగ్రత్త పడకపోతే కుర్చీకే ముప్పొచ్చే అవకాశాలు ఉన్నాయి. దయచేసి గమనించుకోవాలి revanth reddy గారు. రైట్. కాంగ్రెస్ పార్టీ చీఫ్ మల్లికార్జున ఖార్గేను ఢిల్లీలో మంగళవారం పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, చెన్నూరు బెల్లంపల్లి ఎమ్మెల్యేలు వివేక్ వెంకటస్వామి, వినోద్ మర్యాదపూర్వకంగా కలిసిరట. తనను లోక్సభ అభ్యర్థిగా ప్రకటించినందుకు ఖార్గేకు వంశీకృష్ణ కృతజ్ఞతలు. మొన్ననేమో రేవంత్ రెడ్డిని కలిసిరు, టికెట్ ఇవ్వాల ఇవ్వంగానే రేపు తెల్లారంగా పోయి రేవంత్ రెడ్డిని కలిసి రేవంత్ రెడ్డికి ఏం చెప్పారు అని అంటే గిదే చెప్పారు, లోక్సభ అభ్యర్థిగా ప్రకటించినందుకు ఖార్గేకు కాడ రేవంత్ రెడ్డికి వంశీకృష్ణ కృతజ్ఞతలు అని. ఇవాళ ఖార్గే ఆయన నా ప్రకటించింది, ఈయన నా ప్రకటించింది, ఎవరు ప్రకటించారు? సో మొత్తానికి ఇది కుటుంబం, అన్నగారి కుటుంబం అన్నట్టు. ఇంకో వివేక్ గారు, ఆయన ఇప్పుడు వంశీకృష్ణ అన్నట్టు ఆయన, ఈయనే గడ్డం వినోద్ కుమార్ గారు, వీళ్ళదంతా కుటుంబం. ఇది కాదు కుటుంబ పరిపాలన. గతంలో కవితది, కేటీ రామారావుది, లేకపోతే సంతోష్ రావుది, హరీష్ రావుది, కేసీఆర్ది కుటుంబ పాలన. వీళ్ళది కాదు కుటుంబ పాలన, వాళ్ళది మాత్రమే కుటుంబ పాలన. దయచేసి గమనించారు. రానున్నాయి చాలా ఎలక్షన్లు ఉన్నాయి.
చాలా పని పడుతూ ఉంటుంది. ఇటువంటి కుటుంబ రాజకీయాలు ఇంకా పునరావృతం అవుతూ ఉంటాయి. రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మొదట్లోనే ఈ వంద రోజుల్లోనే లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఈ విధంగా జరిగితే రానున్నాయి చాలా లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి. లోకల్ లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు చాలా ఎన్నికలు ఉన్నాయి కదా. ఎన్నికలలో క్లిస్టర్ క్లియర్గా ప్రజలకు అర్థమయ్యే రీతిలో కాంగ్రెస్ నాయకులు జవాబు ఇచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి కనిపిస్తూ ఉంది. సో మొత్తానికి మీరు కూడా కేసీఆర్ ఏ విషయంలో అయితే ఫెయిల్యూర్ అయ్యిండో, కేసీఆర్ని ఏ విషయంలో అయితే ఫెయిల్యూర్గా మీరు చిత్రీకరించారో, కాళేశ్వరం విషయం కావచ్చు, ఈ కుటుంబ పాలన అని కావచ్చు, లేకపోతే ఇతర పార్టీల నుంచి ఇతర పార్టీలకు గుంజుకుంటుండు అని కావచ్చు, ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. జస్ట్ వంద రోజులలోనే వంద రోజులలోనే చేస్తూ ఉంది. ఇక మీకు వాళ్లకు తేడా ఏమున్నది, ఏమనుకోవాలి తెలంగాణ ప్రజలు? ఒక్కసారి మీరు గమనించాల్సినటువంటి అవకాశం అయితే ఉన్నది రేవంత్ రెడ్డి గారు. ఇక ప్రతిసారి మిమ్మల్ని అంటా ఉంటే మీకు బాధేస్తూ ఉంటుంది, కానీ నాకెందుకు నేను ఎందుకు అంటున్నానంటే నాకు బాధేస్తూ ఉన్నది. ఇండిపెండెంట్గా జెడ్పీటీసీ స్థాయి నుంచి ఎమ్మెల్సీ నుంచి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి గట్టిగా ఒక పది నెలలు అధికారం సీఎం కుర్చీలో లేకపోతే ఒక జర్నలిస్ట్గా నాకైతే బాధేస్తుంది. సో ఆ బాధ కోసమే నేను మిమ్మల్ని చెప్తా ఉన్నా, మీరు ఖచ్చితంగా పది నెలలు కాదు, ఈ ఐదేళ్ళు మళ్ళా వచ్చే ఐదేళ్ళు కూడా మీరు అదే కుర్చీలో మీరు కూర్చోవాలంటే ఇటువంటి నిర్ణయాలు తగవు. నాకు వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి గారు అంటే అభిమానం. ఎందుకు అనంటే నిజంగా ఒక సాధారణ కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, పెయింటర్గా అదేవిధంగా ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసినటువంటి వ్యక్తి జస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్లా ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిండు అని అంటే చాలా నేర్చుకోవాలి తన నుంచి. ఎన్నో ఆటుపోట్లు, జైలు జీవితం, మంచి చెడు, చిన్న చూపులు, చీదరింపులు అన్నీ తట్టుకొని ఇవాళ సీఎం పదవిలో కూర్చున్నప్పుడు, సీఎం పదవిని అధిరోహించినప్పుడు ఆ వ్యక్తి ఆ వ్యక్తి పడ్డ కష్టం పైన అయితే నాకు గౌరవం అయితే ఉంటుంది, అభిమానం అయితే ఉంటుంది. దయచేసి మీరు అది నిలుపుకోవాలి, అట్లే కంటిన్యూ చేయాలంటే ఇటువంటి నిర్ణయాలు అయితే తీసుకోకండి. ఇటువంటి నిర్ణయాల వల్ల మిమ్మల్ని అంటారు. గతంలో కేసీఆర్ పా కేసీఆర్ ప్యానల్లో మంత్రులు ఏ తప్పు చేసినా కూడా కేసీఆర్ని ఏ విధంగా దూషించారో, కేసీఆర్ని ఏ విధంగా అన్నారో కూడా అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి విపత్తులు జరిగినా, ఎటువంటి అసలు ఎక్స్పెక్ట్ చేయని అవాంఛనీయటువంటి కార్య కార్యకలాపాలు జరిగినా ఆ పేరంతా వచ్చేది మీకే.
దయచేసి గమనించండి. మీరు ఇటువంటి తప్పిదాలు జరగకుండా జాగ్రత్త పడి ఆచితూచి వ్యవహరిస్తే కనుక మీరు ఈ ఐదేళ్ళు సీఎం పదవిలో ఉండే అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డో, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డో, లేకపోతే మల్లు భట్టి విక్రమార్కనో ఎవరో గుంజి పడేస్తారు.